సాధారణంగా పురుషులకు స్త్రీలను చూడగానే ప్రేమ మరియు ఆకర్షణలు కలుగుతాయి. కానీ స్త్రీలకు మాత్రం పురుషులను చూడగానే ప్రేమాకర్షణలు కలగవు. వారు మొదట చూస్తారు, తరువాత ఆలోచిస్తారు. ఆ తరువాత కొంత సమయం తీసుకొని నచ్చితేనే పురుషులను ప్రేమిస్తారు. మరి వారు మీరంటే బాగా ఇష్టపడాలి అంటే మాత్రం ఇవి తప్పనిసరి. మీరు ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు ఆమె కళ్ళల్లోకి నేరుగా చూస్తూ మాట్లాడాలి. ఎందుకంటే స్త్రీలు తమ కళ్ళల్లోకి నేరుగా లోతుగా చూసే పురుషులను ఎక్కువగా నమ్ముతారు మరియు ఇష్టపడతారు. మీరు ఇష్టపడే అమ్మాయికి సంబంధించి చిన్న చిన్న విషయాలను, ఇష్టాలను జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎందుకంటే తమ ఇష్టాయిష్టాలను ప్రత్యేకంగా గుర్తించే పురుషుల పట్ల స్త్రీలు సులభంగా ఆకర్షితులవుతారు. మీరు ఆమెతో ఉన్నప్పుడు అహంకారం, కోపం, దొంగచూపులు, అనుమానం, బెదిరించడం ఇవి చేయకుండా నవ్వుతూ నమ్మకంగా ఉంటే ఎవరైనా మీకు ఆకర్షితులవుతారు.